కదా. 6-9 రోజులు ఉండవండి, నేను 9 నెలలు ఉన్నా. 9 నెలలు ఉంటే గర్భం వస్తుంది, ఏమి కాదు ప్రసవం అవుతుంది. దేనికి నువ్వు 9 నెలలు ఎక్కడ పక్కవాడిని ఇబ్బంది పెట్టడం తప్ప. అత్త కోడళ్ళ మధ్యలో ఏమైనా గొడవలు ఉంటే అత్తగారింటి 9 నెలలు ఉండడం మంచిది, అన్నాళ్ళు వీళ్ళు సుఖంగా ఉంటారు. కోడలు వెళ్ళిపోతే గొడవ లేదు, అత్తగారు సుఖంగా ఉంటారు. మరి ఏ గొడవ లేనప్పుడు దేనికని కాశీ వెళ్ళడం పని లేక చూడు బాగా నేర్చుకున్నారు. ఇక్కడ 9 అంకె, 9 అంకె అంటే మనం సింబల్స్ పట్టుకుంటున్నాం, అసలు విషయాన్ని వదిలేస్తున్నాం. ఇక్కడ ప్రతీకను పట్టుకుంటున్నాం, అసలు ప్రత్యక్షాన్ని వదిలేసాం. ఆ ప్రత్యక్షాన్ని పట్టుకోవడానికే నా ప్రవచనంలో చాలా తాపత్రయపడతాను. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకోండి. పూజలు, అభిషేకాలు, దీక్షలు, నైవేద్యాలు దేన్ని నేను ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అలా వ్యతిరేకించడం అంటే మా అమ్మకి నేను ద్రోహం చేసినట్టే, నా హిందూ సంస్కృతికి నేను ద్రోహం చేసినట్టే. కానీ వాటన్నిటి సారాంశం గ్రహించమనే నేను తాపత్రయపడతాను. లేకపోతే ఇవన్నీ మడ్డి జిడ్డు దీక్షల కింద మిగిలిపోతాయి. చివరికి మీ దక్కేదేమీ ఉండదు. మామూలుగానే ఉంటాం. దీక్ష మొదలెట్టాక ఎలా ఉన్నామో దీక్ష అయ్యాక అలాగే ఉంటాం. ఒక మాత్ర వేసుకుంటే శరీరంలో మార్పు వస్తుంది కదా మిత్రమా, ఒక దీక్ష పట్టామంటే మార్పు రావద్దా, మార్పు రావద్దా ఆలోచించండి. ఏ మార్పు రానప్పుడు దేనికండి దీక్ష? ఆయన దీక్ష పట్టకముందులే అదో రకంగా ఉండేవాడు, కానీ ఇప్పుడు అసలు మొత్తం మారిపోయాడు రా అని అనాలి మనం. అలా అనిపించుకోగలగాలి. అంటే అంతకుముందు ఏమైనా స్వల్పంగా ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా పోవాలి. అందుకు దీక్ష. నవ నవ సోపాన సరసి నాళీకంబై 9 9 కలిపితే 18, మళ్ళీ 18 కలిపితే 8 1 కలిపితే 9. ఈ 18 మెట్లు సోపానం అన్నారు. ఆ సోపానం ఎక్కితే అప్పుడు కైలాస మానస సరోవరం చేరుకుంటాం మనం. సరసి అంటే సరస్సు, నాళీకంబై అంటే పద్మం. సరస్సులో పద్మాలు ఉంటాయి, గమనించండి. ఇప్పుడు మేము వస్తూ కూడా ఒక చోట తామర చెరువు చూశాం. మా డ్రైవర్ కారు ఆపేశాడు ఆనందంగా. సార్ తామర చెరువు చూస్తే చాలా కాలం అయిందన్నారు. మేము చూసాం, ఆపేసాం అక్కడ. మాకు అలాంటివి చూస్తే సరదా, మా వాడికి సరదా, నాకు సరదా, మా శ్రీమతికి సరదా. ఆపేసాం. ఎందుకని అయ్యి ఆంధ్రాలో అయితే ఆ తామరాకుల్లో ఆనందం అంటారండి. నిజమేనయ్యా మేము తిన్నామని చెప్పారు. మా అక్కగారి ఇంట్లో మేము వెళ్ళేప్పుడల్లా తామరాకుల్లో భోజనం పెట్టేవారు. ఇక్కడ తామర చెరువు ఉండేది ప్రత్యేకంగా. పైగా అప్పటికప్పుడు వెళ్ళి కోసుకొచ్చేవారు తామరాకులు. భోజనానికి అరగంట ముందు శుభ్రంగా నాచు లేకుండా శుభ్రం చేసి అందులో పెట్టేవారు. ఎంత ఆరోగ్యం అండి, ఎంత అటువంటి తామర చెరువు మళ్ళీ నేను బాన్సువాడ వస్తుంటే దారిలో చూశా.
రాంపూరే కదా?
కావాలని అక్కడ ఆపేశాను నేను. 5 నిమిషాలు కారు ఆపోయా, మళ్ళీ తామర చెరువు దొరకదు మళ్ళీ, ఇలాంటివి మనం చూడలేం అని చూసామండి పనిగట్టుకుని.
సిద్ధాపూర్ రా, సిద్ధాపూర్.
ఆ తామరాకులు తామర పువ్వుల విశిష్టత ఏమిటో తెలుసా? మన దేవతలందరూ పద్మంలో కూర్చుంటారు, గమనించండి. అరుగు మీద ఎవడో కూర్చోడు.
లక్ష్మీదేవి పద్మంలో ఉంటుంది, సరస్వతీదేవి పద్మంలో ఉంటుంది, బ్రహ్మదేవుడు పద్మంలో ఉంటాడు. లక్ష్మీదేవికి తామర పూలు అంటే మరీ ఇష్టం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయ దాక్షి. ఆవిడ చేతుల్లో కూడా పద్మాలు పట్టుకుని ఉంటుంది. సరస్వతీదేవి పద్మంలో కూర్చుంటుంది, ఓ చేతిలో పద్మం పట్టుకుంటుంది. ఎందుకు పద్మం? ఏమిటి దీక్ష ద్వారా మనం పద్మాన్ని చేరుకుని సాధించాలంటే పద్మంలాగా జీవితాన్ని గడపాలి. మీరు తామర చెరువు దగ్గరికి వెళ్ళి పద్మాన్ని గమనించండి. నీటి మట్టం పెరిగిన కొద్దీ పద్మం స్థాయి పెరుగుతూ ఉంటుంది. నీటి కొలది తామర సుమ్మి అంటారు. నీటి మట్టం మీరు పెంచారనుకోండి, తామర పువ్వు ఇంకాస్త పైకి పెరుగుతుంది. అంతేకాని అయ్యో నీరు వస్తుంది నేనేమైపోతాను నేనేమైపోతానని తామర పువ్వు భయపడదు. అది ఎంత పెరిగితే నాకే, అంతకంటే నేను అంగుళం పెరిగానుగా అని ఇంకాస్త పైకి ఎదుగుతుంది. అలాగా మనకి సంసార సాగరం, జీవితం అనేటువంటి సాగరం రకరకాల సమస్యలతో మనల్ని ముంచేసే ప్రయత్నం చేస్తుంటే మనం పద్మంలాగా ఒక అడుగు పైకి ఎదగాలి, పైకి ఎదగాలి. చెరువు నుంచి పారిపోకూడదు. చెరువు తామరపు చెరువు నుంచి పారిపోదు. ఎవడన్నా తెంపేస్తే బాగుండు, ఈ నీరు నన్ను ముంచకుండా ఉంటుంది కదా, ఇది పిరికితనం. తెంపేస్తే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. ఇంకెదగదు కదా. ఉండాలి, చెరువులోనే ఉండాలి. చెరువును ఎదుర్కోవాలి అంటే చెరువు కంటే ఎత్తుగా ఎదగాలి. అది పద్మం లక్షణం. తామర చెరువు కొలది నీటి కొలది తామర సుమ్మి అంటారు. అంటే పరిస్థితులను నువ్వేమీ మార్చొద్దు, ఇబ్బంది పడొద్దు, నువ్వు దానికి అందకుండా అతీతంగా ఉండవయ్యా. దేనికి నువ్వు చెల్లించక ఎవడేం చేస్తాడో చూద్దాం. ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటే అప్పుడప్పుడు పిల్లలతోటి, భార్యతోటి, భర్తతోటి ఏవో రకరకాలు వస్తాయి. ఎక్కువ మాట్లాడకండి, దాని గురించి ఆలోచించే సమయంలో ఆలోచించండి. ఆలోచించేవాడితో 5 నిమిషాలు ఆలోచించండి. Take action, don't discuss. మనకి పెద్ద జబ్బు ఏంటంటే చర్చ, చర్చ, చర్చ. ఏ చర్య ఉండదు, చివరికి మామూలే. 3 గంటలు దాని గురించి చర్చించి ఈలోగా 6 టీలు 3 కాఫీలు తాగేసి కడుపంతా కుళ్ళిపోయాక మనం ఏం చేస్తాం? ఏమీ లేదు ఇక్కడ. అసెంబ్లీ చర్చలు, పార్లమెంట్ చర్చల్లో ఉంటే అలాగే మనకి సంసారం చర్చలు తేలిపోవాలి ఇక్కడ. వాళ్ళదేం పోయింది, వాళ్ళు దాటేస్తారు. మనం అలా కుదరదంటే తేలాలి ఇక్కడ. తేలాలంటే నేరుగా చూడాలి సమస్యను, నేరుగా చూడాలి. జీవితాన్ని ఎప్పుడూ చిలకాలి, పెరుగు చిలికినట్టు చిలకాలి, కెలకూడదు. చిలకడం వేరు, కెలకడం వేరు. చిలికితే వెన్న వస్తుంది, కెలికితే కంపు వస్తుంది. సమస్య వచ్చిందంటే చిలకాలి. చిలకడం అప్పుడు ఏం చేస్తారు చూడండి. ఇదివరకు చిలికే, ఇప్పుడు చిలికేవాళ్ళు ఎవరో, ఇప్పుడు అన్నం పెట్టేవాళ్ళు లేరు, అంతా ఆర్డర్ పెట్టేవాళ్ళే ఉన్నారు. ఇంకా banswadaలో కాపురాలు జరుగుతున్నాయి, హైదరాబాద్లో కాపురాలు లేవు, అంతా స్విగ్గీ జొమాటో కాపురాలే. స్విగ్గీ అంటే పెళ్ళాం, జొమాటో అంటే మొగాడు, అదే కాపురం. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు టొమాటో, ఒకళ్ళు పొటాటో. మగపిల్లాడు పొటాటో, ఆడపిల్ల టొమాటో. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంటాడు కదా పొటాటో, అది కొంచెం మెత్తగా ఉంటుంది కానీ టొమాటో. కాపురాలు లేవండి అక్కడ. మనకి మీకు ఇక్కడ ఉన్నాయి. అబ్బాయి అక్కడ ఎవరు ఉండేవాళ్ళు లేరు అసలు. వంట, what is that వంట, what is that వంట.
ఇదిగో పెళ్లి చూపుల్లో మొదటి ప్రశ్న వంట వచ్చిన, ఇప్పుడు పెళ్లి చూపుల్లో మొదటి ప్రశ్న ప్యాకేజీ ఎంత అంతే. ప్యాకేజీ ప్రధానమయ్యాక వంట ఎందుకు ఉంటుందండి? ప్యాకేజీ లీకేజీ ఉంటాయి, ఏమి రాదే, ఏ పని రాదు. ఈ వ్యవస్థలో ఉన్నాం. ఇది నిజం సమస్య కదా. దీన్ని పరిష్కరించాలంటే సమస్యకి మూల కారణం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి చిలకాలి. కవ్వంతో చిలికినప్పుడు మీరు గమనించండి, కవ్వం కదలదు, కవ్వం ఉన్న చోటే ఉంటుంది. ఇలా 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 అంటారు, కవ్వాన్ని ఇలా తిప్పరు, తిప్పితే మధ్య వెన్న రాదు. ఒక చోటే ఇలా ఇలా అంటారు, కవ్వం తిప్పరు. కానీ ఆ కవ్వం తిరగడం కారణంగా ఆ తిరగడానికి భ్రమకి మొత్తం పెరుగంతా కరిగిపోయి వెన్న వస్తుంది. అంచేత సమస్యనప్పుడు కొడుకుతో సమస్య ఉంటే కొడుకుతోనే మాట్లాడు, కూతురుతో మాట్లాడక. మనకి పెద్ద జబ్బు ఏమిటంటే ఇద్దరు కొడుకులు ఉండాలనుకోండి, ఒక కొడుకుతో తేడా వస్తే రెండో వాడితో మాట్లాడదాం, ఇది పనికి మాలిన పని, నేరుగా వాడితోనే మాట్లాడు. ఒరే మీ అన్నయ్య అదో రకంగా ఉన్నాడు రా తమ్ముడితో అంటే వీడు తక్కువ వాడు ఏంటి, వీడు వాడికి మోసేస్తాడు పట్టుకెళ్ళి, నాన్నగారు నీ గురించి ఇలా అన్నారా, ఇంకాస్త ముదిరిపోయింది సమస్య. అక్కడ వీడేమన్నా మంచివాడా, మళ్ళీ వీడితో వచ్చిందనుకో వాడితో ఫోన్ ఇక్కడ. అంటే ఎవడు మన మాట వింటే వాడు గొప్పవాడు, వినకపోతే వాడు చెడ్డవాడు. ఇంతే మన ధోరణి. ఎంతసేపు చెడ్డవాడు మంచివాడు వాడితోనే మాట్లాడదాం, తెలుపు వాడిని పిలువు, లేకపోతే నువ్వు అక్కడికి వెళ్ళి తెలిసేయి. కొడుకైనా కూతురైనా భార్య అయినా భర్త అయినా నేరుగా వారితో మాట్లాడాలి, ఎవరితోనూ చెప్పొద్దు ఆ సమస్య. కుటుంబ సమస్యలు ఎప్పుడు అత్యవసరంగా చెప్పవలసిన ఒకరిద్దరితోనే చెప్పాలి, ఇంకెవరితో ఊళ్ళో వాడితో పత్రికల వాడితో అసలే చెప్పకూడదు. మొత్తం వేసేస్తారు ఫోటోలు వేసేసి. అందులో ఇప్పుడేమో సోషల్ మీడియా వచ్చింది బాగా, ప్రెస్ వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకు బాధ్యత ఉంటుంది. ఓ పత్రిక, ఓ మేనేజర్, ఓ సంస్థ వాళ్ళు తప్పుడు వార్తలు రాస్తే ఊరుకోరు, వాళ్ళకు బాధ్యత ఉంటుంది. ఈ యూట్యూబ్లు తయారయ్యి ఈ మధ్య గొట్టంగాళ్ళు అంటారు వీళ్ళని, యూట్యూబ్ అంటే గొట్టం, ప్రతివాడు గొట్టం వేసి తయారవుతాడు అంతే. వాడు ఏం మాట్లాడినా అన్నీ రాసేస్తూ ఉంటాడు, వాడు ఇష్టం వచ్చిన అన్నీ రాసేస్తూ ఉంటాడు. నేను అత్తాకోడళ్ళ గురించి మాట్లాడాను కదా, దీన్ని వాడికి దొరికామనుకోండి, వాడి కెమెరాకి వాడు వెంటనే అత్తాకోడళ్ళ మధ్యలో చిచ్చు పెట్టిన గరికపాటి రాస్తాడు. నేను చిచ్చు పెట్టలేదు, సంధి ప్రయత్నం చేశాను, వాడు రాసేస్తాడు. ఎందుకంటే వాడికి డబ్బులు కావాలి. ఇప్పుడు గరికపాటి బతుకు ఏమైపోయినా వాడికి ఎక్కలా, వాడికి డబ్బులు కావాలి. దాని మీద ఓ అత్తగారిని ఓ కోడల్ని తీసుకొచ్చి టీవీలో చర్చ కూడా పెడతాడు. కొందరు అటు మాట్లాడతారు, కొందరు ఇటు మాట్లాడతారు. ఎందుకు వచ్చిన గొడవ? ఇలా మొదలైపోయింది. ప్రతివాడు పత్రికా విలేకరే. ఇక ప్రధాన పత్రికలు విలేకరులు, వాడు పాపం పత్రికా రచయితలు ఎంతో అనుభవం ఉంది వాడు, వాళ్ళందరూ పక్కెళ్ళిపోయారు, పనికి మాలిన వాళ్ళంతా తయారయ్యారు. 10 మందిలోకి వెళ్ళలేకూడదండి సమస్య. అంటే దాన్ని చిలకాలి, కెలకద్దు. వేలు పెట్టి కెలికితే కంపొచ్చేస్తుంది. అక్కడ చిలికావనుకో ఆ కవ్వపు తాటి మొత్తం కొండంతా వ్యాపించి వెన్న వస్తుంది. ఈయన గట్టిగా ఉన్నాడు రాబ్బా, ఇక్కడ మన పప్పులు ఉడకవన కొడుకు కూతురు అందరూ దారికి వచ్చేవలసింది, లేకపోతే కుదరదు ఇక్కడ. అంతే.
ఈయన గట్టిగా ఉన్నాడు, ఉన్న చోటే ఉన్నాడు, ఆయన కదలట్లేదు, మన కదిలిస్తున్నాడు ఆయన. కవ్వం ఏం చేస్తున్నాడు? కవ్వం కదలదు, పెరుగును మొత్తం కలిసి కదిలించేస్తుంది. తెలివైన వాడు తాను కదలడు, మొత్తం ప్రపంచాన్ని కదిలిస్తాడు ఖచ్చితంగా. కవ్వం తెలిస్తే జీవితం అంతా అర్థమైంది. అలా చిలకాలి, కెలకూడదు సమస్య. అంచేత అప్పుడు అలా ఉంటే ఈ 9 9 అనేది చూడు, మనకి 9గా కానీ పూర్ణత్వం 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 చేరుకోవాలి మనం. ఇది మానవ జన్మ, చాలా అరుదైనటువంటిది మానవ జన్మ. ఇక్కడికి వచ్చి ఈ ప్రసంగాన్ని అంతో ఎంతో విని అర్థం చేసుకుని ఆచరించగలిగే సౌభాగ్యం మనిషికి ఉందండి. ఒక కుక్క ఈ మధ్యలోకి వస్తే దానికి ఉందండి? లేదు కదా. ఒక గాడిద వస్తే ఉందా అండి? లేదు కదా. ఎన్నో దోమలు ఇక్కడ వ్యాపించి ఉంటాయి, వాటికి ఉందా అండి? లేదు కదా. అందుకే భగవంతుడు ఆ కుక్కకి వాటికి ఇచ్చిన గొప్పతనం ఏమిటో తెలుసా? ఆ ప్రాంగణంలోకి కుక్క వెడితే దాని అదృష్టం వచ్చే జన్మ మానవ జన్మ వస్తుందన్న. అంతకంటే ఏం చేయలేదు అది, అంతకంటే ఏం చేయలేదు పాపం. దానికి తెలుసో తెలియకో ఇంతమంది జనం ఉన్నారు కదా, ఎవరో రెండు రొట్టె ముక్కలు పారైపోతారా అని కుక్క వచ్చింది అనుకోండి, ఇటువంటి పుణ్య ప్రాంగణంలోకి కుక్క వచ్చింది కాబట్టి దానికి అదే పుణ్యం అన్నారు. కానీ మనం అలా అనుకోకూడదు. కూర్చోవడమే పుణ్యం, వినడమే పుణ్యం, ఆయన చూడడమే పుణ్యం, ఆయన తాకడమే పుణ్యం అంటే వెళ్ళేలోగానే అయిపోతాను ఇక్కడ. మీరందరూ నన్ను తాకితే నా పని అయిపోయినట్టు. అందుకే నేను ముందే చెబుతున్నా, అయిపోయిన తర్వాత కార్యకర్తలు మాత్రమే పైకి వచ్చి ఓ శాలువా కప్పుతారు, అంతకంటే ఇంకెవ్వరూ పైకి రాకండి. ఇది నిర్మించిన వేదిక ఏమైనా అయిపోతుంది ఇక్కడ. మళ్ళీ ఇక్కడ రేపొద్దున గరికపాటి సభలో కుప్ప కూలింది అని రాస్తాడు ఎవడో. ఇక్కడ ఎందుకు వచ్చిన కూడా ఇదంతా వారు మాత్రమే వస్తారు. నేను రాజుస్వామి గారికి చాలా ఖచ్చితంగా చెప్పి షరతులన్నీ వచ్చాను. అలాగే ఈ మధ్యలోంచి నేను ఇలా వెళ్ళిపోతాను. వసుదేవుడికి యమునా నది దారి ఇచ్చినట్టుగా నాకు దారి ఇచ్చి నన్ను సాగనంపండి. అందులోనూ శ్రీమతితో సహా వచ్చాం, జాగ్రత్తగా వెళ్ళాలి. మళ్ళీ ఇంటి రేపు పొద్దున మనకు ఫుడ్ ఆవిడే అక్కడ, జాగ్రత్తగా వెళ్ళాలి. అంతేగాని ఇక్కడ కొంచెం ఫోటోలు దిగడం, మీద పడిపోవడం, ఊరికే ముట్టుకుంటే పుణ్యం, పట్టుకుంటే పుణ్యం, ఏం ముట్టుకుంటే పుణ్యమా? నా తల నేను 100 సార్లు ముట్టుకున్నాను, ఇప్పటికి వెంట్రుకలు వస్తాయేమో అని ఇప్పటికి రాలా. నేను చాలా పుణ్యాత్ముడిని కదా, 3 సార్లు ముట్టుకున్నా, ఏమీ రావట్లేదు, తలనొప్పి వస్తున్నా. ఏమిటంటే పుణ్యం ఎక్కడి నుంచి వస్తుందండి? విచిత్రమైన మాట, పుణ్యము పాపము రెండూ కూడా. దాని బదులు పుణ్యపాపాల బదులు మనం వాడవలసిన మాటలు మంచి చెడ్డలు, ధర్మాధర్మాలు, న్యాయాన్యాయాలు, ఆ మాటలు వాడాలి. అప్పుడు జీవితం బాగుంటుంది. పుణ్యం పాపం కాదు ఎంతసేపు. పుణ్యానికి రూపం లేదు, పాపానికి అంతకంటే రూపం లేదు. మంచి చెడ్డ, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం నీకు తెలియట్లేదా? అంచేత నాళీకంలాగా పద్మంలాగా మనం ఉండి ఎప్పటికప్పుడు సమస్యలకు అతీతంగా ఎదగాలి. మనం ఏం చేయాలో అది చేద్దాం. అతీతంగా ఉండడం అంటే ఒకటే లెక్క. తామరాకు చూడండి, తామర